ఈరోజు టాపిక్ వచ్చేసి ఏటీఎం సాగుతో ఏడాదంతా సిరులే అని రైతులకు సంబంధించింది ఈనాడు బుక్లో వచ్చింది. ఏం రాశారో చూద్దాం. కూలీలకు ఏ రోజు కూలీ డబ్బులు ఆ రోజే అందుతుంటాయి. ఉద్యోగులకు నెలకోసారి జీతం వస్తుంటుంది. కానీ రైతులు మాత్రం ఏడాదిలో ఒకటి రెండు సార్లు పంటను అమ్ముకున్నప్పుడే డబ్బులు కళ్ళజూస్తుంటారు. నిజమే. అయితే కొందరు అన్నదాతలు ఎనీ టైం మనీ పొందేలా కొత్త రకం వ్యవసాయానికి శ్రీకారం చుట్టి ఏడాది పొడవునా ఆదాయం పొందుతున్నారు. ఇట్టాగే రాస్తారు కానీ అదంతా ఈజీ కాదు. మరి ఏం రాశారో చూద్దాం. మరి రైతును రాజుగా మారుస్తున్న ఆ ఏటీఎం సాగు విధానం ఏంటో చూద్దామా? చూద్దాం. ఇక్కడ బొమ్మ. చాలామంది రైతులు తోటివారు ఏం పండిస్తే అదే తాము సాగు చేయాలనుకుంటారు. లేదంటే తమకు తెలిసిన పంటలనే వేస్తుంటారు. అయితే మార్కెట్లో ఏ పంట డిమాండు ఆ పంటదే. ఒక్క పంట వేస్తే ఒక్క సీజన్లో దానికి రేటు పడిపోవచ్చు. అదే ఎక్కువ రకాలు సాగు చేస్తే ఒకటి కాకపోయినా ఇంకో దానిలో మంచి లాభాలే వస్తాయి కదా. అందుకే పండ్ల తోటల్లోనూ కొబ్బరి తోటల్లోనూ ఒకటి రెండు అంతర పంటలు వేయడం చూస్తుంటాం. అర ఎకరంలో 10కి మించి పంటలు పండించడం ఎక్కడైనా చూసారా? ఏటీఎం పద్ధతిలో సాగు చేసే రైతన్నల పొలాలకు వెళ్తే ఆ పంటల వైవిధ్యం కనిపిస్తుంది. ఈ విధానంలో పూలు, పండ్లు జాతులు, తీగ జాతులు, దుంప జాతులు, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, కలప జాతుల్ని కలిపి ఒకేసారి సాగు చేస్తుంటారు. ఎందుకంటే కొన్ని పంటలు నెల రోజుల్లోనే కాపుకొస్తే మరికొన్ని 2 నెలలకు, మరికొన్ని 3 నెలలకు వస్తాయి. అలా దశల వారీగా చేతికొచ్చే పంటల్ని ఎంపిక చేసుకొని వరుస క్రమంలో సాగు చేయడం ఒక పద్ధతి. వరుస క్రమంలో లేకుండా ఖాళీ ఉన్న చోట ఏదో ఒక మొక్కని వేసి నేలని కప్పేయడం మరో విధానం. ఎలా చేసినా నీడ వల్ల తేమ ఎక్కువగా ఉంటుంది. రాలిన ఆకులు కుళ్ళిపోయి భూసారాన్ని పెంచుతాయి. ఏటీఎం విధానంలో సాగు చేసేవారు ముందుగా పొలం చుట్టూ ఎత్తుగా పెరిగే మొక్కజొన్న, కంది, చెరకు, జొన్న, కొర్రల వంటి బార్డర్ పంటగా వేస్తారు. లోపల పండ్ల జాతుల్ని లేదంటే పండ్ల లోపల పండ్ల జాతుల్ని లేదంటే చందనము, శ్రీగంధము, మహాగని వంటి కలప ఆధారిత మొక్కల్ని ప్రధాన పంటగా వేస్తూ మిగతావి సాగు చేస్తారు. ఎలా చేసినా నిత్యం దిగుబడి వచ్చేలా పంటల్ని ఎంపిక చేసుకోవడం ముఖ్యం. తక్కువ నీళ్లు చాలంట. ఎట్లా ఇది? బార్డరు పంటల్ని నాటుకున్న తర్వాత ఎత్తుగా పెరిగేవి, మధ్యస్థంగా ఎదిగేవి వంగ, బెండ, గోరుచిక్కుడులు, గుబురుగా పెరిగేవి సన్నగా పాకే చిక్కుడు జాతిని, అవి పాకడానికి వీలుగా మునగ, కరేపాకు వంటి వాటిని ఎంపిక చేసుకుంటున్నారు రైతులు. ఆ పక్కనే బంతి, చామంతి, కనకాంబరం, మల్లె ఇలా సీజన్ల వారీగా నిత్యం కోతకొచ్చే పువ్వుల్ని సాగు చేస్తున్నారు. వీటి మధ్యలోనే భూమిలో పండే ఉల్లి, అల్లం, పసుపు, వేరుశెనగలు కూడా సరైన ఎంపిక. మధ్య మధ్యలో పసుపు చేయడం వల్ల అందులోని యాంటీసెప్టిక్ గుణాలు ఎన్ని రకాల పంటలు వేసినా వాటి వేళ్లకు తెగుళ్ళు ఆశించకుండా కాపాడతాయి. రకరకాల పంటలు ఉండడం వల్ల పరాగ సంపర్కం బాగా జరిగి దిగుబడి కూడా పెరుగుతుంది. నీళ్లు చాలా తక్కువగా ఉండే ప్రాంతాల్లోనైతే వానకు ముందు విత్తే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ పద్ధతిని ఎంచుకుంటారు. అంటే వానలు తక్కువగా ఉండి నీళ్ళు తక్కువగా ఉన్న ఏరియాల్లో వానకు ముందే వేసుకోవాలి విత్తనాలన్నీ. దాన్ని ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని అంటారంట. పద్ధతిని ఎంచుకుంటారు. వేసవిలోనే బంకమట్టి, ఇతర ఎరువులు, బూడిద పూత వేసిన విత్తనాలను నాటి పైన కాయగూరలు, ఇతర వ్యర్థాలు, శనగ పొట్టుతో నేలను కప్పెట్టి ఉంచుతారు. కుళ్ళకుండా భూమి పొరలోనే తాజాగా ఉన్న విత్తనాలు వర్షం పడగానే మొలకెత్తుతాయి. ఓకే, బాగుంది. వ్యర్థాల వల్ల భూమి తేమగా ఉంటుంది. ఈ విధానంలో నువ్వులు, ఆముదాలు, చిరుధాన్యాలు, గోరుచిక్కుడు, మొక్కజొన్న, వేరుశనగ, గుమ్మడి, అల్లం, పసుపు వంటి వాటిని పండిస్తారు. సాగు చేసే పంటల్ని బట్టి రోజుకు 2000 నుంచి 15,000 దాకా సంపాదిస్తున్నారు రైతులు. ఇది మాత్రం నిజం కాదు. ఇది ఎట్లా నిజం? ఇద్దరు రోజుకి ఇట్లా వచ్చే పని అయితే అందరు ఎట్లాగ చేయకపోయారా? సరే. కొన్ని చోట్ల రైతులు సంఘాలుగా ఏర్పడి పెద్ద పెద్ద మాల్స్కు, సూపర్ మార్కెట్లకు ఏడాది పొడవునా తాజా కాయగూరలు, పళ్ళు అందించేలా ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఆంధ్రాలో ఒంగోలుతో పాటు రాయలసీమ జిల్లాలు, తెలంగాణలో జహీరాబాద్, సిద్దిపేట ప్రాంతాల్లో ఈ సాగు చేస్తున్నారు రైతులు. అనంతపురానికి చెందిన నారాయణప్ప అనే రైతు 20 ఏళ్ల పాటు వ్యవసాయం చేసి ఆర్థికంగా నష్టపోయాడు. ఇప్పుడు వ్యవసాయ శాస్త్రవేత్తల సలహాతో తనకున్న 30 సెంట్లలో 20 రకాల పంటలను సాగు చేసి ప్రతిరోజు పంట తీస్తున్నాడు. కేవలం 5,000 రూపాయల పెట్టుబడితో 2 లక్షల ఆదాయం పొందుతున్నాడు. అందుకుగాను అంతర్జాతీయ ప్రభుత్వేతర సంస్థల సమైక్య నుంచి కర్మవీర్ చక్ర అవార్డును సైతం అందుకోవడం విశేషం. నారాయణప్ప స్ఫూర్తితో రాయలసీమలో ఎంతోమంది ఏటీఎం వ్యవసాయం చేస్తూ ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.